Mumbai Indians వాళ్ళ ప్లేయర్స్, వాళ్ళ కోచ్లు, వాళ్ళ టీము మొత్తం కలిపి Hardik Pandyaని ఎరుపుకు చేశారు. Hardik Pandya అయితే భయ్య గుజరాత్కి వాళ్ళకి ఛాలెంజ్ చేసి మరీ గెలుస్తానని ఓడిపోవడం చాలా దారుణంగా ఉంది. పాపం Hardik Pandya అయితే ఒక సైడ్న ఏడ్చింది ఒకటి నిన్నటి మ్యాచ్లో. కానీ భయ్య ఎప్పుడు చూసుకున్న ముంబై టీము దాదాపు రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై చేజింగ్ కూడా చేస్తుంది. నిన్నటి మ్యాచ్ ఏం జరిగిందంటే దాదాపు నలభై ఎనిమిది బాళ్ళకి యాభై ఆరు రన్స్ కొట్టాలి Mumbai Indians. గ్రీస్లో ఉన్న బ్రేవిస్ వికెట్ కోల్పోవడంతో తర్వాత వచ్చిన టిమ్ డేవిడ్, తిలక్ వర్మ వీళ్ళిద్దరూ టెస్ట్ ఆడారు భయ్య. అసలు వీళ్ళు కోచర్స్ పంపించారా లేదా, వీళ్ళందరూ కట్టుకలుకొని Hardik Pandyaని కెప్టెన్గా మళ్ళీ తీసేద్దాము ట్రై చేస్తున్నారు. మళ్ళీ ఏంటో నాకు తెలియదు. ఒక మ్యాచ్లో చెప్పాలంటే నిన్నటి మ్యాచ్ ఎంత ఫిక్సింగ్ జరిగిందంటే ముంబై ముంబై ఫిక్సింగ్ జరిగింది. దాదాపు అక్కడ కెప్టెన్ చేసింది ఎవరు? అంబానీ. వీళ్ళ కోచర్స్ కావాల్సింది ఎవరు? రోహిత్ శర్మ కెప్టెన్. అందుకే వీళ్ళ టీము, వీళ్ళు రోహిత్ శర్మ అందరూ కలిపి పాపం Hardik Pandyaని ఎరుపుకు చేశారు. నిన్నటి వరకు నాకైతే రోహిత్ శర్మ పైన వాళ్ళ టీం పైన ఎంత కోపం వేసిందంటే అంత కోపం వేసింది. ఏం నువ్వు కెప్టెన్గా ఉంటే ప్లేయర్గా ఉంటే ఆడలేరా, కెప్టెన్గా ఉంటే ఆడాలా? మళ్ళా రోహిత్ శర్మ డోట్ రాకూడదని రోహిత్ శర్మని మళ్ళీ బ్యాటింగ్ కూడా ఆడాడు. కానీ వీళ్ళ టీం ఆడడం ఏంది, అసలు ఏం జరిగింది? నాకు అయితే ఒక్క సైడ్లో వన్ సైడ్ మ్యాచ్ నేను ముంబై గెలిచేస్తుంది అని అనుకుంటే ఇలా చేశాను. వాడు తిలక్ వర్మ, టిమ్ డేవిడ్ అంట. అసలు ఎందుకునైనా మీరు ఆడడము? అసలు మీరు ఇంటర్నేషనల్ బ్యాటింగ్ ఆడేదానికి వచ్చారా, టెస్ట్ ఆడేదానికి వచ్చారా? పాపం Hardik Pandya అయితే రెండు బాళ్ళకి పది కొట్టి వన్ సైడ్ గెలిపిస్తేస్తాడు అనుకుంటే Hardik Pandya అయితే గుజరాత్ టైటన్ని ఛాలెంజ్ చేసి మరీ చెప్పాడు భయ్య. పాపం ఎంత బాధ ఓడిపోయాడు తెలుసా? సరే Mumbai Indians Team, మీకు Hardik Pandya captain కాబట్టి లైక్ చేయండి, రోహిత్ శర్మ కెప్టెన్ కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం ఎంతమంది రోహిత్ శర్మకి సపోర్ట్ చేస్తారు లేదా Hardik Pandyaకి సపోర్ట్ చేస్తారు. మీరు ఐపీఎల్ మనీ పెట్టి లాస్ అవుతున్నారు, చెన్నై గెలుస్తుంది ముంబై గెలుస్తుందని. ఐపీఎల్ ఐపీఎల్ లోపల ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి వెళ్ళి జాయిన్ అవ్వండి, ప్రాఫిట్ ఉంటుంది. టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్ ఉంటుంది. మరి చూద్దాం ఎన్ని సబ్స్క్రైబర్లు వస్తారు, ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతవరకు ఎంత సపోర్ట్ చేస్తారు.